కల్కి దుమ్ము లేపుతుంది. సలార్ తర్వాత మరో మూవీతో ప్రభాస్ పాన్ ఇండియాని షేక్ చేశాడు. తర్వాత రాజాసాబ్ క్రిస్మస్ లేదంటే సంక్రాంతికి వచ్చే ఛాన్స్ ఉంది. అంతా బానే ఉంది. ఇక కలిసొచ్చిన సలార్ కి సీక్వెల్, కల్కి 2 సీక్వెల్ తో ఇక సునామీనే అనుకుంటుంటే కథలో ట్విస్ట్ వచ్చింది. ఈ రెండే కాదు, స్పిరిట్ మూవీని కూడా కాదని రెబల్ స్టార్ మరో సినిమాకు డేట్లు ఇచ్చాడు. అసలు ఎవరు ఊహించని నిర్ణయం తీసుకున్నారు. రాజాసాబ్ షూటింగ్ కి ఎలాంటి ఇబ్బంది లేకుండా అని కొత్త ప్రాజెక్ట్ కి గ్రీన్ సిగ్నల్ ఇచ్చాడు రెబల్ స్టార్. అక్టోబర్ నుంచి ఆ కొత్త మూవీ పట్టాలెక్కబోతుంది. ఇంతలా సడన్ గా రెబల్ స్టార్ ప్లానింగ్ మారడానికి కారణమేంటి? Take look.
కల్కి మూవీ ప్రతి వారం ఏదో ఒక రికార్డు బ్రేక్ చేస్తూనే వస్తోంది. మొన్న మండే రోజు జవాన్ యుఎస్ వసూళ్లైన 17 మిలియన్ల రికార్డును బద్దలు కొట్టేసింది. ఇప్పుడు బాహుబలి 2 తాలూకు 20 మిలియన్ల వసూళ్ల రికార్డుని బ్రేక్ చేసింది. ఇక బుక్ my షోలో జవాన్ మూవీ థియేటర్స్లో ఆడినంతకాలం 12.1 మిలియన్ టికెట్లు అమ్ముడుపోతే కల్కి ఆ లెక్కన 20 రోజుల్లోనే సరిచేసింది. అంటే కల్కికి 20 రోజుల్లోనే బుక్ my షోలో 12.1 మిలియన్లకు మించి టికెట్లు అమ్ముడుపోయినట్టే. ఇక మిగిలింది రెండే రెండు రికార్డులు. అదే బాహుబలి 1800 కోట్ల రికార్డు, అలానే హిందీ మూవీ దంగల్ 2000 కోట్ల వసూళ్ల రికార్డు. సెప్టెంబర్ 27 వరకు దేవర్ లాంటి పాన్ ఇండియా మూవీలేవి రావట్లేదు. దీనికి తోడు కల్కి వసూళ్ల గోల తగ్గట్లేదు. కాకపోతే మండే, ట్యూస్డే, వెనస్డే మాత్రం ప్రతి వారం వసూళ్లు డ్రాప్ అవుతున్నాయి. కానీ గురు, శుక్ర, శని ఆదివారాల్లో అంటే వీకెండ్ మూడ్ వల్ల అటు యంగ్స్టర్స్ ఇటు ఫ్యామిలీస్కి పండగ వస్తోంది. అందుకే టికెట్ల సేల్స్ ఆ 4 రోజుల్లో పెరిగిపోతున్నాయి. ఇలానే మరో 3-4 వారాలు ప్రతి వీకెండ్ కల్కికే టికెట్లు తెగితే ఇక 1800 కోట్ల బాహుబలి 2 రికార్డ్, 2000 కోట్ల దంగల్ రికార్డ్ అస్సలు లెక్కేం కాదు. ఆగస్ట్ ఎండింగ్లోగా 2000 కోట్ల రికార్డుకి బ్రేక్ వేసి వసూళ్ల పరంగా కల్కినే ఇండియా నెంబర్ 1 అయ్యేలా ఉంది.
దర్శకధీరుడు రాజమౌళి డైరెక్షన్ లో super star Mahesh Babu pan world movie చేయబోతున్నారు. అది మహేష్ బర్త్డే అయినా ఆగస్టు 9న లాంచ్ అన్నారు. కానీ అక్కడే కథ అడ్డం తిరిగింది. ఉన్నట్టుండి ఎందుకో రాజమౌళి మనసు మార్చుకున్నాడు. ఆగస్టు నుంచి అక్టోబర్కి ముహూర్తాలన్నీ మార్చేయాలంటున్నాడు. ఇక దీనికి మించిన ట్విస్ట్ ఏంటంటే మహేష్ ఫ్యాన్స్ కోసం రెడీ చేసిన ఓ స్పెషల్ వీడియోని కూడా రిలీజ్ చేయాలా వద్దా అన్న డౌట్లో పడ్డారట. అదే జరిగితే సూపర్ స్టార్ ఫ్యాన్స్ తట్టుకోలేరు. అసలే ఆగస్టు 9న తమ అభిమాన హీరో సినిమా తాలూకు ఏదో ఒక అప్డేట్ వస్తుందనుకుంటుంటే ఇన్ని ట్విస్ట్లే అంటే వాళ్ళు తట్టుకోవడం కష్టం. మరి వాళ్ళు నిరుత్సాహపడకుండా రాజమౌళి ఏం చేయబోతున్నాడు? Take a look.
Super star Mahesh Babu birthday August 9th. So ఆ రోజు ఖచ్చితంగా రాజమౌళి డైరెక్షన్లో మహేష్ బాబు సినిమా లాంచ్ అవుతుందని అనుకుంటున్నారు. జక్కన్న కూడా ఎప్పుడూ ఈ విషయాన్ని ఖండించలేదు. దీనికి తోడు సూపర్ స్టార్ ఫ్యాన్స్కి కిక్కిచ్చేందుకు రాజమౌళి ఓ వీడియోను కూడా రెడీ చేయించినట్లు తెలుస్తోంది. మహేష్ బర్త్డేకి ఒక రోజు ముందు స్పెషల్ వీడియో రిలీజ్ చేసి ఆగస్ట్ 9న పాన్ వరల్డ్ మూవీ లాంచ్ చేయాలి అనేది రాజమౌళి ఐడియా. కానీ ఇప్పుడు ఆ ప్లానింగ్ మారేలా ఉంది. మహేష్ లుక్ మారకముందు మారాక ఈ ట్రాన్స్ఫర్మేషన్ని వీడియో రూపంలో రిలీజ్ చేయాలనుకున్నారు. కానీ ఇప్పుడు ఆ నిర్ణయం సడన్గా మారిందట. ఆగస్టు 9న కాకుండా అక్టోబర్ నుంచి రెగ్యులర్ షూటింగ్ ప్లాన్ చేసిన రాజమౌళి ఏదో శాస్త్రానికి ఆగస్ట్ 9న సినిమాను లాంచ్ చేస్తాడంటే దసరాకే సినిమాను లాంచ్ చేసి అక్టోబర్ 2 నుంచి రెగ్యులర్ షూట్ ప్లాన్ చేస్తున్నట్ట. కారణం ఇంకా రివీల్ కాలేదు. కానీ సూపర్ స్టార్ మహేష్ లాంటి హీరో బర్త్డేకి ఎలాంటి అప్డేట్ లేకపోతే అది నిజంగా ఫ్యాన్స్ని డిసప్పాయింట్ చేస్తుంది. కనీసం మహేష్ బాబు లుక్ మార్పులకు సంబంధించిన వీడియో అయినా వదులుతారా అంటే అది ఇంకా క్లారిటీ రాలేదు. కాకపోతే ఆగస్ట్ 9న మాత్రం మహేష్ రాజమౌళి కలిసి ఓ సెల్ఫీ వీడియో రిలీజ్ చేసేందుకు ప్రిపేర్ అయినట్లు తెలుస్తోంది. అందులో లాంచింగ్ డేట్ మార్పు, ఇతర అనౌన్స్మెంట్స్ ఉంటాయేమో అనే చర్చ అయితే జరుగుతోంది.
కల్కి దుమ్ము లేపుతుంది. సలార్ తర్వాత మరో మూవీతో ప్రభాస్ పాన్ ఇండియాని షేక్ చేశాడు. తర్వాత రాజాసాబ్ క్రిస్మస్ లేదంటే సంక్రాంతికి వచ్చే ఛాన్స్ ఉంది. అంతా బానే ఉంది. ఇక కలిసి వచ్చిన సలార్ కి సీక్వెల్, కల్కి 2 సీక్వెల్ తో ఇక సునామీనే అనుకుంటుంటే కథలో ట్విస్ట్ వచ్చింది. ఈ రెండే కాదు, స్పిరిట్ మూవీని కూడా కాదని రెబల్ స్టార్ మరో సినిమాకు డేట్లు ఇచ్చాడు. అసలు ఎవరు ఊహించని నిర్ణయం తీసుకున్నారు. రాజాసాబ్ షూటింగ్ కి ఎలాంటి ఇబ్బంది లేకుండా అని కొత్త ప్రాజెక్ట్ కి గ్రీన్ సిగ్నల్ ఇచ్చాడు రెబల్ స్టార్. అక్టోబర్ నుంచి ఆ కొత్త మూవీ పట్టాలెక్కబోతుంది. ఇంతలా సడన్ గా రెబల్ స్టార్ ప్లానింగ్ మారడానికి కారణమేంటి? Take look.
రెబల్ స్టార్ కల్కి ఏ రేంజ్లో ట్రెండ్ సెట్ చేసింది, ఎంతగా బాక్స్ ఆఫీస్ని షేక్ చేస్తుంది చూస్తూనే ఉన్నాం. అది అలా సాగుతూనే ఉంది. యూఎస్ రికార్డులు, పాన్ ఇండియా వసూళ్ల రికార్డులు, ఇలా ఒక్కో రికార్డ్ని బ్రేక్ చేస్తూ వెళుతున్నాయి కలెక్షన్స్. ఇలాంటి టైంలో 700 కోట్లు రాబట్టిన సలార్ 2 సీక్వెల్కి ప్రభాస్ గ్రీన్ సిగ్నల్ ఇస్తాడా, లేదంటే 1000 కోట్లు రాబట్టి 2000 కోట్ల వేటలో ఉన్న కల్కి 2 షూటింగ్కి రెబల్ స్టార్ సై అంటాడా అనే ప్రశ్న ఎదురవుతోంది. రాజాసాబ్ మాత్రం జస్ట్ 40% మాత్రమే షూటింగ్ పెండింగ్ కాబట్టి డిసెంబర్లోగా నెలకు 10 రోజుల చొప్పున డేట్లు ఈ సినిమాకి ఇచ్చినా ఆ ప్రాజెక్ట్ పూర్తయిపోతుంది. ఎటొచ్చి ప్రభాస్ నెక్స్ట్ ఏమిటనే ప్రశ్న ఎదురవుతుంది. అయితే సందీప్ రెడ్డి వంగ కూడా తన స్పిరిట్ ప్రాజెక్ట్ కోసం కొరియన్ విలన్ నుంచి ఇండియన్ హీరోయిన్ వరకు అందరినీ సెలెక్ట్ చేస్తున్నాడు. కానీ ఆ సినిమా కంటే కూడా ముందుగా ఫౌజీ సెట్స్ పైకి వెళ్ళబోతోంది. హను రాఘవపూడి డైరెక్షన్లో ప్రభాస్ చేయబోయే ఫౌజీ మూవీ వరల్డ్ వార్ 2 బ్యాక్ డ్రాప్లో ప్లాన్ చేశారు. ఇక ఈ సినిమా షూటింగ్ అక్టోబర్ 20 నుంచి అంటున్నారు. ఇంత సడన్గా సలార్ సీక్వెల్ స్పిరిట్లను పక్కన పెట్టి ఎందుకు ప్రభాస్ ఫౌజీకే గ్రీన్ సిగ్నల్ ఇచ్చాడు అంటే స్పిరిట్ ప్లానింగ్లో మార్పు వచ్చిందట. 2025 సమ్మర్లోనే ప్రాజెక్ట్ పట్టాలెక్కే ఛాన్స్ ఉంది. ఇక కల్కి 2 అనేది కనీసం 6 నెలల గ్యాప్ తర్వాతే ప్లాన్ చేస్తానని నాగ్ అశ్విన్ అన్నాడు. సో 2025 వరకు ఈ ప్రాజెక్ట్ కూడా పట్టాలెక్కే ఛాన్సే లేదు. సరే, salaar 2 అయినా ముందు పట్టాలెక్కొచ్చు అనుకుంటే ఎన్టీఆర్కి ప్రశాంత్ నీల్ ఇచ్చిన కమిట్మెంట్ వల్ల ముందు అదే పట్టాలెక్కబోతోంది. 2025 దసరా తర్వాతే salaar 2 మొదలవ్వచ్చనే మాట వినిపిస్తోంది.
ఇవన్నీ బట్టి చూస్తుంటే హను రాఘవపూడి ఫౌజీకే కాలం కలిసొస్తోంది. అలా సైనికుడిగా ప్రభాస్ గన్ పేల్చేందుకు అక్టోబర్ ముహూర్తం చూసుకున్నట్లు తెలుస్తోంది.
పుష్ప 2 షూటింగ్ ఆగడానికి సుకుమార్ హెల్త్ కారణమన్నారు. కాదు, బన్నీకి సుకుమార్కి మధ్య క్రియేటివ్ డిఫరెన్స్ వచ్చిందన్నారు. ఇవేవి పూర్తిగా వాస్తవం కాదు. కానీ ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ మాత్రం లెక్కల మాస్టర్కి ఒక లెక్క తప్పుతుంది సుక్కు అని క్లాస్ తీసుకున్నట్లు తెలుస్తుంది. సుకుమార్ అతి జాగ్రత్తల వల్ల ఆగస్టు నుంచి డిసెంబర్కి వాయిదా పడ్డ ఈ మూవీ రిలీజ్ వచ్చే ఏడాదికే పోస్ట్ పోన్ అయ్యేలా ఉంది. కేవలం 30 రోజుల షూటింగ్ తో పూర్తయ్యే సినిమా ఈజీగా డిసెంబర్ రిలీజ్ కి రెడీ అవ్వచ్చు. కానీ కష్టం అంటున్నాడు సుకుమార్. ఎందుకో మీరే చూసేయండి.
డైరెక్టర్ సుకుమార్ పర్ఫెక్షన్ కోసం 10 రోజులైనా 10 సార్లైనా తీసిన సీనే తీస్తాడనే పేరుంది. ఈ విషయంలో రాజమౌళినే మించిపోతున్నాడనే కామెంట్స్ పెరిగాయి. అంతెందుకు, పుష్ప మూవీ రిలీజ్కి ముందు అందులో విలన్ ఫహద్ ఫాజిల్ ఈ డైరెక్టర్ డబ్బుని నీళ్లలా ఖర్చు చేస్తున్నాడు అన్నాడు. ప్లానింగ్ సరిగా లేదన్నాడని ప్రచారం చేశారు. ఏదో తను అన్నాడని కాదు, కానీ సుకుమార్ అతి జాగ్రత్తలు పుష్ప 2 కొంప ముంచేలా ఉన్నాయి. ఇప్పటికే షూటింగ్ మొదలై ఏడాదిన్నర అయింది. ఒక్క క్లైమాక్స్ 15 రోజుల్లో తీస్తానని, తర్వాత ప్యాచ్ వర్క్ పోస్ట్ ప్రొడక్షన్ కి 3 నెలలని లెక్కేసుకున్నాడు. కానీ షూటింగ్ ఆగిపోయింది. తన అతి జాగ్రత్తలు, చెక్కిన సీన్లే చెక్కడం లాంటివి నచ్చకే విలన్ ఫాహద్ ఫాజిల్ ఆ మధ్య రీషూట్లకు డేట్లు ఇవ్వమంటే ఇవ్వకుండా ఇబ్బంది పెట్టాడు. తర్వాత బన్నీ మాట విని సెట్లోకి వచ్చాడు. ఇంత చేస్తే సుకుమార్ హెల్త్ ఇష్యూస్ వల్ల కొన్ని రోజుల పాటు షూటింగ్ ఆగింది. తర్వాత అతిగా చెక్కితే పెన్సిల్ మొన విరిగి పనికిరాదనే సామెతలా సుకుమార్ని మారమని బన్నీ ఎంత చెప్పినా ప్రయోజనం ఉండట్లేదట. ఏడాదిగా రామోజీ ఫిల్మ్ సిటీలో వేసిన 2 సెట్లు ఇంతవరకు వాడనేలేదు. వాటి రెంట్లు, ఫైనాన్షియర్స్ నుంచి తెచ్చిన అప్పుకి వడ్డీలు, ముందే రైట్స్ కొన్న డిస్ట్రిబ్యూటర్లకు పెరుగుతున్న వడ్డీలు, ఇవన్నీ కలిపి తడిసి మోపుడవుతున్నాయి. 450 కోట్ల బడ్జెట్ అంటున్నారు. కానీ రిలీజ్ డేట్ వాయిదా పడడం, చాలా సీన్లు రీషూట్ చేయడం, చాలా మంది స్టార్ల డేట్లు మళ్లీ మళ్లీ తీసుకోవడంతో అదనంగా 120 కోట్ల వరకు ఖర్చు వస్తోందట. ఇక ప్రమోషన్కి, పోస్ట్ ప్రొడక్షన్కి ఖర్చు అదనం. అలా చూస్తే 150 కోట్ల అనవసరపు ఖర్చుల ఖాతాలో పడుతున్నాయి. అందుకే 450 కోట్ల బడ్జెట్ కాస్త 600 కోట్ల లెక్కకు చేరేలా ఉంది. వచ్చేడాదికి సినిమా విడుదల మరోసారి వాయిదా పడేలా ఉంది. సమ్మర్ పోయింది, ఆగస్ట్ పోయింది, డిసెంబర్ కూడా పోయి 2025కే పుష్ప 2 రంగంలోకి దిగే ఛాన్స్ కనిపిస్తోంది.